ప్రియమైన దేవుని సంగమా, జీసస్ సాల్వేషన్ మినిస్ట్రీస్ వారి తరపున ప్రభు పేరట శుభములు వందనములు తెలియజేస్తూ ఉంటున్నాం. వాక్య భాగంలోనికి వెళ్లే ముందు చిన్న ప్రార్థన చేసుకుని వాక్య భాగంలోనికి వెళ్దాం. ప్రేమ కలిగిన తండ్రి, దయగల మా నాయన, స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభువా. ఇదిగో తండ్రి, మీరు ఇచ్చినటువంటి ఈ యొక్క సమయాన్ని బట్టి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. ఇదిగో తండ్రి, వింటున్నటువంటి నీ మాటలను వింటున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మరి తండ్రి విని విడిచిపెట్టకుండా నీ రాజ్యమునకు బాటలు వేసుకునే ధన్యత మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. బోధించుతున్నటువంటి నాకు సమయోచితమైనటువంటి జ్ఞానాన్ని అనుగ్రహించమని క్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని సంగమా, నేడు సమాజంలో పిల్లలు ఎందుకు పుడుతున్నారు, వాళ్ళను ఎందుకు మనం క్రమశిక్షణగా పెంచలేకపోతున్నాం అంటే పిల్లలను ఇచ్చినటువంటి దేవునికి మనం పిల్లలను ఎందుకు అప్పగించలేకపోతున్నాం అంటే ఈ లోకంలో మనము పిల్లలను పెంచి పెద్ద చేసి ఎవరికి అప్పగిస్తున్నాం అన్నప్పుడు లోకానికి, లోక మాయలకు మనం అప్పగిస్తున్నాం. అంటే లోకానికి అప్పగించడానికి కారణం ఏమిటి అన్నప్పుడు లోకంలో ఉన్న వాటికి దాసులుగా మారిపోవడం. అంటే ఈ లోకానికి వచ్చింది మొదలుకొను నువ్వు దేవుని కోసం బ్రతకడం మానేసి దేవుని కృపలో నువ్వు జీవించి జీవించాల్సింది పోయి అంటే దేవునికి విరోధముగానే ఏమైపోతున్నావు, మారిపోతున్నావు. అంటే దేవుని దయ వలన దేవుని దయ వలన ఒక చక్కటి మాట అవ్వతో మాట్లాడినటువంటి దేవుడు ఒక చక్కటి మాట వ్రాయించాడు. ఏమిటి అన్నప్పుడు ఆదికాండం నాలుగవ అధ్యాయం మొదటి వచనం, ఆదాము తన భార్య అయిన అవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి కయీనును కని, యెహోవా దయ వలన నేను ఒక మనుష్యుని సంపాదించుకున్నా. అంటే యెహోవా దయ వలన అంటే దేవుని దయ వలన నేను ఒక మనుష్యుని సంపాదించాను. దేవుని దయ వలన కుటుంబం ఏర్పడింది. దేవుని దయ వలన నాకు ఒక కుమారుడు అనుగ్రహించబడ్డాడు. ఈ కుమారుని ఎలా పెంచాలి? దేవుని యొక్క ప్రభు యొక్క శిక్షలో బోధలో పెంచాలి. పిల్లలను ఎలా పెంచాలి అన్నప్పుడు ప్రభు యొక్క శిక్షలో బోధలో పెంచాలి. అలాగ పెంచితే వాళ్ళ క్రమశిక్షణ, వాళ్ళ పద్ధతి, వాళ్ళ నడవడిక వాళ్ళ స్థితిగతి, వీటన్నిటినీ కూడా నువ్వు అర్థం చేసుకోగలుగుతావు దేవుని దయ వలన. నేడు సమాజంలో దేవుని దయ వలన నేను ఒక కుమారుని సంపాదించుకున్నా అని చెప్పే తల్లిదండ్రులు ఎవరున్నారు చెప్పండి? ఎన్ని హాస్పిటల్లోకి తిరగాలనో అనేవాళ్ళే ఉంటారు, కానీ దేవుని దగ్గరికి వెళ్ళి ఆయనను అడిగితే ఇస్తాడు అనేవాళ్ళు ఎవరున్నారు చెప్పు? హాస్పిటల్లోకి వెళ్ళి వేలకు వేలు అయిపోచేసే వాళ్ళు ఉన్నారు, కానీ దేవుని సన్నిధిలోనికి వచ్చి కన్నీళ్లు విడిచే వాళ్ళు ఎవరున్నారు చెప్పు? కన్నీళ్లు విడిచే వారిలో అన్నా ఉంది. ప్రభువా, నాకు పిల్లలు కావాలి, నాకు పిల్లలు కావాలి. కన్నీళ్ళు నీళ్లు కుమ్మరించినట్లుగా కుమ్మరించింది, నీళ్లు కుమ్మరించినట్టుగా కుమ్మరించింది. ఎందుకంటే సమూయేలును కూడా ఎలా పెంచింది? ప్రభు యొక్క శిక్షలో బోధలో పెంచింది. ప్రభు యొక్క శిక్షలో బోధలో పెంచింది. బాలుడైన సమూయేలును ఎప్పటి నుంచి? బాల్యము నుండే దేవునిలో. మరి మన పిల్లలని ఎలా పెంచుతున్నాం? మళ్ళా మన పిల్లలను ఎట్ట పెంచుతున్నాం? బాల్యుడు బాల్యము నుండే. సమూయేలు మొదటి గ్రంథంలో చక్కటి మాట, బాలుడైన సమూయేలు ఏలి ఎదుట యెహోవాకు పరిచర్య చేయుచూ ఉండెను. బాలుడైనటువంటి సమూయేలు. మరి మన పిల్లలను అంటాం, ఏం చెప్తామంటే బలవంతుని చేతిలో బాణము వంటి వారు అని అట్నే పెంచుతున్నామా? కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యం చెప్తా అంటాం. వాక్యంలో ఎప్పుడైనా బర్త్డే పార్టీకి పోయినాం అనుకో, పోనీ ఏదైనా కుటుంబ ప్రార్థన కూడా ఉంది అనుకో, అక్కడికి వెళ్ళిన తర్వాత బలవంతుని చేతిలో బాణములాగా మీరు పిల్లలను పెంచాలా? పుట్టినరోజు అప్పుడు పుట్టనంత వరకు ఎట్లా చేస్తారంటే, దేవుడేమో ఇంకా కనుకరించలే, దేవుడేమో ఇంకా ఇయ్యలే అని బాధపడుతుంటారు. దేవుడు అనుగ్రహించిన తర్వాత దేవుని కోసం కాదు, లోకం కోసం పెంచుతుంటాడు నాయన తండ్రి. తల్లి కూడా లోకం కోసమే పెంచుతుంది. నా కొడుకు చూడు ముద్దుగా తిడుతున్నాడు, నా కొడుకు చూడు ఇట్లా చేస్తున్నాడు, నా కొడుకు చూడు అలా పరిగెత్తున్నాడు అంటే ఇవన్నీ పుట్టనప్పుడు ఎలా ఉండాలా? అట్టే ఉండాలి కదా, సంతోషంగానే ఉండాలి. నువ్వు ఎందుకు బాధపడుతున్నావు? ఇచ్చిన తర్వాత నువ్వు ఆనందపడడం కాదు, బాధపడాలి నువ్వు. ఎందుకంటే వాడు చెడిపోతాడేమో, పడిపోతాడేమో, అంటే దేవునిలో లేకుండా పోతాడేమో, అంటే దేవునిలో లేకుండా పోతాడేమో. ఏలీ యాజకుడు, ఓ పాస్టర్ అనుకోండి, ఓ పాస్టరే అనుకోవడం ఏంటి, పాస్టర్ అను పాస్టరే. ఆయన కుమారులు ఓ మాట అన్నాడు. మొదటి సమూయేలు గ్రంథం రెండవ అధ్యాయం పన్నెండవ వచనం, ఏలీ కుమారులు యెహోవాను ఎరుగని వారై మిక్కిలి దుర్మార్గులై ఉండిరి. ఏలీ కుమారులు ఎలాంటి వారు? మిక్కిలి దుర్మార్గులు. ఎలా ఉన్నారంట? మిక్కిలి దుర్మార్గులుగా ఉన్నారు ఏలీ కుమారులు. అంటే ఒక పాస్టర్ కదా, క్రమశిక్షణ పెట్టాల్సిన బాధ్యత ఎవరిది? ఒక సేవకునిగా పిల్లలను కూడా నువ్వు కంట్రోల్లో పెట్టుకోలేనప్పుడు నువ్వెందుకు ఇంకా యాజకత్వం చేయడం? పాస్టర్ వృత్తి చేయడం కూడా వేస్టే కదా. తండ్రి ఏమో పాస్టర్ ఉద్యోగం చేస్తుంటాడు నేడు సమాజంలో, కుమారుడు కుమారులేమో అల్లరి చిల్లరగా తిరిగే వాళ్ళు ఉండరు చాలామంది. ఈనాడు సమాజంలో మనం చూసినట్లయితే ఈ లోకంలో నువ్వు అన్నాలాగా ఎలా పెంచుతున్నావు చెప్పు? దేవునిలోనే ఉండాలి, దేవుని కోసమే ఆలోచించాలి, నీ పిల్లలను భయభక్తులలో పెంచాలి. అలాగ పెంచడానికే కదా నీకు ఇచ్చింది నీ గర్భఫలాన్ని, నీ భూఫలాన్ని. నువ్వు ఎవరి కోసం ఈ లోకంలో బ్రతకడానికి అంటే దేవునిలో ఉంచడానికి, దేవునిలో ఉంచడానికి, దేవుని కోసం నిన్ను బ్రతికించడానికి ఈ లోకంలోనికి వచ్చింది. సువార్త పనిలో మరింత దేవునిలో నువ్వు పెరగడానికి. ఎందుకంటే బాలుడైన సమూయేలు ఏలీ ఎదుట యెహోవాకు ఏం చేస్తున్నాడంట? పరిచర్య. వాక్యం వింటున్నాడు, బోధిస్తున్నాడు. పరిచర్య అంటే చేస్తున్నాడు, వచ్చిన వారిని వచ్చిన వారికి విసారిస్తున్నాడు అనుకోండి. అంటే బాల్య దినముల నుండే దేవునిలో మందిరంలో ఎలా నడుచుకోవాలో పిల్లలకు నేర్పించారు వాళ్ళు. మరి మనకు పుట్టిన పిల్లలు వాళ్ళు ఎలా నేర్పించినారు? యెహోవాకు పరిచర్య చేసేలాగున నేర్పించినారు వాళ్ళకు బాల్యము నుండే. మనం బాల్యము నుండే మన పిల్లలకు మంచి అలవాట్లు ఇవన్నీ, త్రాగడము, కైని, గుట్కా, తంబాకు, ఇవన్నీ సర్వం నేర్పిస్తాం పిల్లలకు. నేర్చుకో అంటే పిల్లలను ఎలాంటి క్రమశిక్షణలో నువ్వు పెంచలేకుండా ఉన్నావంటే లోక సంబంధమైన వాటితో సమానంగా చూస్తున్నావు. దేవునితో సమానంగా ఉండాలని యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి తానక తను మరణించినటువంటి ఆ స్థితి కూడా నువ్వు మర్చిపోయావు. ఆయన మన కోసం కార్చినటువంటి రక్తాన్ని ఆలోచించలేను. ఇంకా ఏ ఒక్కరూ నశించకూడదు అన్నటువంటి ఆయన సంకల్పం అయితే నేను నశించిపోతా, ఈ లోకంలోనే చచ్చిపోతా, నేను అగ్నిలో పడిపోతా అని ఆలోచన చేస్తున్నావే. అందుకే బాలుడైన సమూయేలు దేవునికి పరిచర్య, వాక్యం వింటున్నాడు, వాక్యం బోధిస్తున్నాడు.
వచ్చిన పాస్టర్లకు ఇసారిస్తున్నాడు, అన్ని సమకూరుస్తున్నాడు. మందిరంలో ఏమి కావాలో. పరిచర్య చేసే కుటుంబం బాగుంటుంది, పరిచర్య చేసే పిల్లలు బాగుంటారు. ఆ కుటుంబాలు దేవునికి ఇష్టంగా ఉంటాయి, ఇష్టంగా. నిజంగా మన పిల్లలైతే ఒక మాట అన్నాడు అక్కడ, మొదటి సమూయేలు మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో చక్కటి మాట. యెహోవా మూడవ మారు సమూయేలు సమూయేలును పిలవగా అతడు లేచి ఏలీ దగ్గరకు పోయి, చిత్తము నీవు నన్ను పిలిచితివే, ఇదిగో వచ్చి తిని అని ఏలి యెహోవా ఆ బాలును పిలిచినని గ్రహించినాడు. ఎవరిని పిలిచాడంటే దేవుడు సమూయేలును పిలవగానే టక్కున లేచి వెళ్ళిపోయాడు. అదే మన పిల్లలైతే, పో డాడీ నేను చెయ్యను, పో మమ్మీ నువ్వే తెచ్చుకోపో. పిల్లలు ఎవరి కోసం తల్లిదండ్రులు బ్రతుకుతున్నారన్న తల్లిదండ్రులు ఏం చెప్తారు? పిల్లల కోసం బ్రతుకుతున్నా. పిల్లల దగ్గర తల్లిదండ్రులు డమ్మీలు అయిపోయి ఉంటారు, దేనికి పలకారు. వాళ్ళు ఏమంటారు? బెదిరిస్తారు మళ్ళీ పిల్లలు, నువ్వు నాకు అది ఇస్తేనే ఇది చేస్తా, ఇస్తే అది చేస్తా, ఇస్తే చేస్తా. అంటే నేడు సమాజం అలా ఉందా? నేడు సమాజం అలా ఉంది అన్నప్పుడు ఉంది. నువ్వు బ్రతికే బ్రతికే వేస్ట్ అంతే. పిల్లలు నీకు లోబడకపోతే నువ్వు వృధా, పిల్లలు నీ మాట వినకపోతే నువ్వు వృధా. ఎందుకు ఇంకా ఈ లోకంలో బ్రతకడం ఎందుకు చెప్పు? ఈ లోకంలో బ్రతకడం ఎందుకు ఇంకా? సమూయేలు బాలునిగా ఉన్నప్పుడు దేవుడు మూడవ మారు అంటే ఏ టైంలో లేపాడో, టైం కానీ టైం ఎప్పుడు లేపినా కానీ సడన్గా వెళ్ళిపోతున్నాడు చెప్పు తండ్రి అని వాళ్ళ నాయన దగ్గరికి. అంటే లోకంలో వాళ్ళు దేనికి విలువ ఇచ్చారన్నప్పుడు దేవునికి విలువ ఇచ్చిన కుటుంబాలు, దేవునికి లోబడిన కుటుంబాలు. పిల్లలను కూడా దేవునిలో పెంచాలి, దేవుని కోసం అర్పితం చేయాలి. అటు సమాజంలో మనము బ్రతికే బ్రతుకు దేవుడిచ్చిన బ్రతుకు కదా అది. దేవునికి దేవునికి లోబడి బ్రతకాలి అని తెలియదా? అంటే దేవునికి ఇష్టలుగా ఉండలేమా? దేవుని చిత్తమేంటో మనం నెరవేర్చలేమా? దేవుని చిత్తమేంటో నెరవేర్చాలి అన్నప్పుడు ఈ లోకానుసారమైనటువన్నిటిని కూడా నువ్వేం చేయాలంటే వదిలేయాల. కీర్తనల గ్రంథం నూట ఇరవై ఏడవ అధ్యాయం మూడో వచనం నాలుగో వచనం, కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే. యవ్వన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలో బాణముల వంటి వారు అన్నాడు. యవనములో పుట్టిన పిల్లలు ఎలా ఉండాలంట? బలవంతుని చేతిలో బాణం. మనం కూడా పెంచుతాం బాణాలు, విమానాలు, రాకెట్లే. ఎట్టుంటారు మన పిల్లలు? బ్రాంతి షాపుకు పోరంటే క్షణాల్లో పోయింటారు.
ప్రార్థనకు పోరంటే నాకు నిద్ర వస్తుంది, సినిమాకు పోతానంటే వానికి మళ్ళా ఏదన్నా ఖర్చు ఉంటుంది, ఈ ఇంకొక రెండు వందలు. ప్రార్థనకు పో పోకపోతే కొట్టే తల్లిదండ్రులు ఎవరున్నారు చెప్పు? పోకపోతే కొట్టే వాళ్ళని చూడియా. వాక్యం చదువుకో అని చెప్పేవాళ్ళు చూపి ముందు అవన్నీ ఎందుకు? వాక్యం చదువుకో అని చెప్పే తల్లిదండ్రులు చూపి. పాస్టర్లైనా సరే, పాస్టర్లైనా సరే, సంఘస్థులకే కాదు పాస్టర్లకు కూడా, రే నువ్వు వాక్యం చదువుకో అని చెప్పే తల్లిదండ్రులు ఉండరా? చెప్పే పాస్టర్లు ఉండరా? చెప్పే పాస్టర్లు ఉండరా? మనము చెప్పడం కాదు, మన పిల్లలకు కూడా బోధించాలి. ఇప్పుడు పిల్లలు క్రమశిక్షణలో ఉంటారు. మన పిల్లలు ఎందుకు క్రమశిక్షణ తప్పిపోతున్నారు చెప్పు? నేడున్న సమాజంలో నేడున్న సమాజంలో ఎందుకు పిల్లలు చెడుగా ఉండరు, చెడుగా ఆలోచిస్తున్నారు చెప్పు? సంఘాలలో చెడు కార్యాలు ఎందుకు జరుగుతున్నాయి చెప్పు? బోధించడం వరకే కాదు, పాటించడం కూడా రావాలా. బోధించేది ఏముంది, చెప్పడం ఎంత నేను చెప్తావు, వాటి ప్రకారం నువ్వు అనుసరించి చెప్పాలి. ఫస్ట్ ఫస్ట్ వాక్యం ప్రకారముగా నువ్వు బోధించాలి. ఫస్ట్ వాక్యానుసారంగా నువ్వు మెలిగి వాక్యముతో సహవాసంలో ఉండి నువ్వు బోధించాలి. ఇప్పుడు కథ వేరే ఉంటుంది. క్రమశిక్షణ, భయభక్తులు. ఆ మాట ఏమన్నాడు? కుమారులు యెహోవా అనుగ్రహించే స్వాస్థ్యం. యవ్వన కాలమందు పుట్టే పిల్లలు బ్రాందీ షాపులో, సిగరెట్ షాపులో, గుట్కా షాపులలో ఉంటారు. అది నువ్వు వాళ్ళు పుట్టగానే వాళ్ళకు ఒక క్రమశిక్షణ నేర్పిస్తే, భయభక్తులు నేర్పిస్తే, దేవునిలో ఇలా ఉండాలా, లేకపోతే దేవుని ఆజ్ఞలు ఇలా ఉన్నాయి, దేవుడు చేసిన కార్యాలు ఇలా ఉన్నాయి, దేవునికి కోపం వస్తే ఎలా ఉంటుంది. ఎప్పుడు చూడు చర్చిలలో దేవుడు దయామయుడు, కరుణామయుడు, కోపం వస్తే దహించే అగ్ని నిన్ను నన్ను కాల్చేస్తారా. మర్యాదగా మట్టగా నడుచుకోని ఆయన అని చెప్పు పిల్లలకు. వినకపోతే కొట్టు. బెత్తము వాడని వాడు తండ్రికి విరోధి అన్నాడు. కొడితే వాడే చచ్చిపోడు కదా, క్రమశిక్షణలోనికి వస్తాడు. ఒక ఏటు రెండేట్లు కొడతానే వాడేమన్నా చచ్చిపోతాడా? క్రమశిక్షణలోనికి వస్తాడు. తండ్రి అంటే భయము, తండ్రి అంటే బాధ్యత, కుటుంబం అంటే బాధ్యత. కుటుంబంనికి లోబడాలా, ఎలా లోబడాలా, తల్లిదండ్రులను ఎలా గౌరవించాలా నేర్చుకుంటాడు. కొట్టు, ఒకసారి కాకపోతే రెండు సార్లు కొట్టు. కొట్టు అన్నాడు అనుకో, ఇప్పుడు ఏముంది, ఒక్కరు ముద్దు ఇద్దరు వద్దు, అంతే కదా.
ఒక్కరు ముద్దు ఇద్దరు వద్దు, ఉండేది ఒక్కడే, ఉండేది ఒక్కడే. వాడు కూడా చచ్చిపోతే తండ్రికి కూడా, పరలోకంలో ఉండే తండ్రికి కూడా తండ్రి మాట విని లోకానికి వచ్చి ప్రాణం పెట్టింది కూడా ఒక్కడే, యేసుక్రీస్తు ఒక్కడే. ఇంతమంది జనాభా ఉన్నా, ఇంతమంది మనుషులు ఉన్నా తండ్రి కోసం తండ్రి బాధ్యత తీసుకొని ఒక ప్రాణం పెట్టినటువంటి కుమారునిగా యేసుక్రీస్తు ప్రభువును మాత్రమే చూడగలుగుతాం. మాట విన్నటువంటి పరలోకం నుండి వచ్చినటువంటి యేసుక్రీస్తు ప్రభు తన ప్రాణాన్ని పెట్టడానికే వెనుకాలే. నీకు లోబడిన వాడు నీకెందుకు చెప్పు, వదిలేయి, ఎటన్నా పోనీ. లోబడని వాడు వ్యర్థం. అందుకే నీ కాలానికన్నా ముందుకు నువ్వు ఎందుకు చనిపోతావు? నీకొక కాలం ఇచ్చాడు, నీకు ఒక కాలం ఇచ్చాడు, దానికి ఒక సమయం ఇచ్చాడు. నువ్వు మరణించేదానికి ఒక సమయం ఉంది, నువ్వు బ్రతికేదానికి ఒక సమయం ఉంది. కానీ ఆ ఇచ్చిన సమయానికన్నా నువ్వు ముందే చచ్చిపోతున్నావు. ఎందుకంటే లోబడని పిల్లలు, లోబడని పిల్లలు నిన్ను తల్లి గర్భములో అంబుల పొది, తల్లి గర్భములో నీళ్ళలో పెట్టాడు నిన్ను. నీకు ఎంత సెక్యూరిటీ చేశాడు తెలుసా? నువ్వు బ్రతకడానికి, బ్రతుకునివ్వడానికి నీకు ఎంత సెక్యూరిటీ చేశాడు తెలుసా? లోపల నీకు ఆహారాన్ని దేవుడు ఇస్తున్నాడు. గర్భసంచిలో నువ్వు తొమ్మిది నెలలు తల్లి గర్భంలో ఉన్నప్పుడు నీకు ఆహారాన్ని ఇచ్చాడు, నీకు ఊపిరిచ్చాడు, శ్వాస తీసుకోవడానికి నువ్వు ప్రతీది అమర్చినటువంటి దేవుడు. నువ్వెందుకు దేవునికి లోబడకుండా, దేవుని ఇష్టాన్ని నెరవేర్చకుండా, దేవుని మాటను నువ్వు ధిక్కరించి వ్యర్థంగా బ్రతుకుతున్నావు చూడు. పిల్లలను ఎలా పెంచాలో తెలీదా తల్లిదండ్రులకు? నిజంగా దేవుడు నిన్ను అంబుల పొది అంటే నువ్వు చెదిరిపోకుండా, కదలకుండా స్థిరంగా నిన్ను తయారు చేశాడు దేవుడు. తల్లి గర్భములో చెయ్యి పెట్టి నిన్ను చేసుకున్నాడు. పిల్లలు ఎందుకు పుట్టారు అన్నప్పుడు దేవుని కార్యాలు నెరవేర్చడానికి, దేవుని కార్యాలు నెరవేర్చడానికి, దేవుని యొక్క ఆలోచనలు నెరవేర్చడానికి. ఎందుకంటే ఈ సంగతులు అన్నీ కూడా, ఈ సంగతులు, ఈ మాటలు ఇవన్నీ కూడా ఎవరికి చెప్పాలా? నిజంగా ఈ సంగతులన్నీ కూడా మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం పదహారవ వచనం, వీరు చెప్పుచున్నది వినుచున్నావా అని ఆయనను అడిగిరి. అందుకు యేసు, వినుచున్నాను, బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు నోట స్తోత్రము సిద్ధింపజేసితివి అను మాట మీరెన్నడూ చదవలేదా అని వారితో చెప్పినాడు. బాలుర నోట ఏం రావాలా? స్తుతి, స్తోత్రం.
ఆ మాట ఏం చేయాలా? సిద్ధింపజేయాలంటే స్థిరముగా ఉండాలి. దేవుని స్తుతించడము, ఘనపరచడము ఎవరి నోటి నుంచి రావాలి? పిల్లల నోట నుంచి రావాలా. చిన్న పిల్లలు ఎలా ఉండాలంటే స్తుతులు అర్పించాలి, స్తోత్రం చెల్లించాలి. పసిబాలుర నోట, చంటి పిల్లల నోట స్తోత్రం ఏం చేస్తుందంట? సిద్ధింపజేసినాడు. అది నీకు తెలీదా? పెరిగి పెద్దయిన తర్వాత తల్లిదండ్రులే చెడగొడుతున్నారు. ఎన్నిసార్లు వింటాం, నీ పిల్లలను ప్రభువు యొక్క శిక్షలో బోధలో పెంచు, ప్రభు యొక్క శిక్షలో బోధలో పెంచు అంటే మనం పుట్టినప్పటి నుంచి, అంటే మనకు బైబిల్ వచ్చినప్పటి నుంచి ప్రభు యొక్క శిక్షలో బోధలో పెరగాలి, పెరగాలి, పెరగాలని ఎంతమంది పాస్టర్స్, ఎంతమంది సేవకులు, సువార్థికులు, సువార్థికురాళ్ళు ఎన్నిసార్లు చెప్పి ఉంటారు. మనమే తినింది, మనమేంటికి వింటాం? మనం వినాం, అంతే కదా. అంటే మనం వినాలంటే అమెరికా నుంచో లండన్ నుంచో అక్కడి నుంచి వచ్చే మనకు భాష రాదు. ఇక్కడ ఉండే వాళ్ళు చెప్తే ఆలోచించాం. ముందు ఏంటి, ముందు ఆయనది ఆయన చెప్పుకోమను, వాళ్ళ ఇంట్లో కథ అంటుంటారు. లోక సంబంధంగా నువ్వు ఆలోచించద్దు. లోక సంబంధంగా ఎటైనా పోనీ, పరలోక సంబంధంగా వాక్యానుసారంగా నువ్వు ఆలోచించు. బైబిల్ నీ దగ్గర ఉంది కదా, ఒకరు చెప్పే మాట ఎందుకు వింటావు? వాక్యానికి లోబడు, వాక్యంలో ఉన్నది చదువుకో, వాక్యాన్ని విశ్వసించు. ఉన్న ప్రతి మాటను, ఉన్న ప్రతి అంశాన్ని నువ్వేం చేయాలా? ఆలోచించాలా. ఆలోచిస్తే అర్థం అనేది ఉంటుంది. ఆలోచిస్తే. అందుకే మీరు ఆలో ఆలోచించకపోతే వృధా. పిల్లలు చెడిపోవడానికి కారణం తల్లిదండ్రులే. ఎందుకంటే పిల్లలు చెడిపోతున్నప్పుడు మనం ఏం చేయాలా? వారిని చక్కబెట్టాలా. నాయనా, నువ్వు తప్పుదోరిపోతున్నావు, నువ్వు చేసే పని మంచి పని కాదు, నువ్వు చేసే పని మంచిది కాదు, నువ్వు చేసే పని చెడ్డ పని. అందుకు కాబట్టి నువ్వు ఎట్టుండాలా? జాగ్రత్త, ఆ పని చెయ్యొద్దు, ఆ పని నువ్వు చెయ్యొద్దు. కీర్తనల గ్రంథంలో చక్కటి మాట ఉంది. ఐదవ అధ్యాయం, కీర్తనల గ్రంథం ఐదవ అధ్యాయం నాలుగో వచనం ఐదో వచనం. సత్యమును వినయముతో కూడిన నీతిని స్థాపించుటకు నీ ప్రభావమును ధరించుకొని వాహనమెక్కి బయలుదేరుము. నీ దక్షిణహస్తము భీకరమైన వాటిని జరిగించుటకు నీకు నేర్పును. నీ బాణములు వాడిగలవి, ప్రజలు నీ చేత కూలుదురు.
నీ యొక్క మాటలు ఎటాటివంట? బాణం. నీ పిల్లలు ఎలా పెంచాలి? బాణములాగా. బలవంతుని చేతిలో బాణం, బలవంతుని చేతిలో బాణం అన్నాడు. యేసుక్రీస్తు ప్రభువు మాట్లాడే ప్రతి మాట శాస్త్రులకు కానివ్వండి, పరిసయ్యులకు కానివ్వండి, సద్దూకయ్యులకు కానివ్వండి, ప్రతీది కూడా బాణములాగా తగిలినాయి. వాడిగల బాణం. బాణంలాగా పెంచాలంటే సూదిగా పెంచమని కాదు, సూదిగా పెంచమని కాదు, దేవుని మాటల చేత. మాటలు ఎట్టుండాలా? కఠినంగా ఉండాలా, నిజమే ఉండాలా. ఎదుటి వ్యక్తి విన్న తరువాత బాధపడాలా, మాటతో బాధపడాలా, వేదన పడాలా. బాధపడితేనే బోధపడుతుంది. ఆనాడు శిష్యులు బోధిస్తుంటే అపొస్తలుల కార్యములలో ఏ మూడు వేల మంది మారలేదా? ఒకేసారి బాప్తిసం తీసుకోలేదా? అయ్యా మేమేమి చేయాలి? అందరూ ఏకధాటిగా బాధపడి మేమేమి చెయ్యాలి? రక్షింపబడండి, బాప్తిసం తీసుకోండి, దేవునిలో బ్రతకండి. కుటుంబం అంతా దేవునిలో ఉండు, కుటుంబం అంతా. అందుకే వాడిగల బాణం, బాణములు ఎట్టుండాలా? వాడిగలవి, సూదిగా. నువ్వేసే ప్రతి మాట ఎదుటి వ్యక్తికి గుచ్చుకుపోవాలా హృదయంలో. అలాగుండాలా, ఆ విధంగా ఉండాలా. ఆ విధంగా ఉంటేనే నువ్వు గొప్పగా ఉంటావు. ఆ విధంగా ఉంటే అంటే నీ మాట తీరును బట్టి అనేకులు నీ గురించి ఆలోచించాలా. యేసుక్రీస్తు ప్రభువు మాట్లాడే ప్రతి మాటకు ఏ ఒక్కరు కూడా జవాబు చెప్పలేకపోయారు. చూసారా? మాకు శాస్త్రం, ధర్మశాస్త్రం అంతా తెలుసు, కానీ నువ్వు చెప్పే మాటకు మాకు అర్థం కాలే. చూడు ఎట్టుందో, మేము అంత మటుకోళ్ళం కాదు. ఒక మాట అన్నాడు ఆ కీర్తనల గ్రంథంలో మాట, ఇరవై నూట ఇరవై అధ్యాయం నాలుగో వచనం, తంగేడు నిప్పులతో కూడిన బాణములను బలాఢ్యుల వాడిగల బాణములు నీ మీద వేయును. అయ్యో నేను శకులో పరదేశినై ఉన్నాను, కేదారులో గుడారముల యొద్ద కాపురమున్నాను, కలహ ప్రియుని యొద్ద నేను చిరకాలము నివసించువాడను. అంటే నువ్వు కలహాలతో నివసిస్తున్నావా? నువ్వు అగ్ని బాణాలతో? అంటే ఎదుటి వ్యక్తి నీ మీద మాట్లాడుతున్నప్పుడు నువ్వు ఎలా ఉన్నావు? వేస్ట్గా ఉండవు. అంటే ఎదుటి వ్యక్తికి ఎందుకు నువ్వు అవకాశం ఇచ్చావు? ఎదుటి వ్యక్తిని నువ్వు ఎందుకు మాట్లాడిచ్చావు? వాక్యం తెలియలేదా? వాక్యం తెలుసుకోలేదా? నువ్వు వాడిగల ఖడ్గంలాగా నువ్వు లేవా? అంటే ఈ లోకానుసారంగా నువ్వు బ్రతికినప్పుడు పరలోకానుసారమైనవన్నిటినీ కూడా నువ్వేం చేస్తావు? విడిచిపెడతావు. విడిచిపెట్టినప్పుడు నీకు జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుంది? ఒక మాట అన్నాడు, ఆది కాండము ముప్పై మూడవ అధ్యాయం ఐదవ వచనం. ఏశావు కన్నులెత్తి ఆ స్త్రీలను పిల్లలను చూసి, వీరు నీకేమి కావాలనని అడిగినందుకు అతడు, వీరు దేవుని సేవకునికి దయచేసిన పిల్లలు. మనలు కూడా ఏమనుకోవాలా? దేవుడు దయచేసిన, దేవుని సేవకునికి దయచేసిన పిల్లలు. వాడిగల మాటలు అంటే మనం మాట్లాడే మాటలను బట్టి వాళ్ళు ఏమనుకోవాలా? దేవుని సేవకుని పిల్లలు. మన పిల్లల్ని ఏమనాలా? దేవుని సేవకుని పిల్లలు, సేవకుని పిల్లలు అనాలా. ఈనాడు అలాగనుకుంటున్నారా? నిజంగా ఎంతోమంది మనం ఎక్కువ చూసింటాం ఏంటంటే పాస్టర్లను కూడా దూషిస్తుంటారు. ఆ మనిషి అలా తిరుగుతున్నాడప్పుడు, ఈ మనిషి ఇలా తిరుగుతున్నాడప్పుడు. అంటే ఈనాడు ఉన్న పరిస్థితిలో మన పరిస్థితి ఆలోచించుకొని మన పిల్లలను ఉన్న ఎలా ఉండాలా? చక్కటి మార్గం, చక్కటి మార్గం. ఎందుకంటే మన పిల్లలను చక్కటి మార్గంలో మనం నడిపించకపోతే, మనం పిల్లలకు చక్కటి రూటును చూపించకపోతే, ఒక మాట అన్నాడు, ఏమన్నాడంటే ఆ ముప్పై నూట ముప్పై రెండవ కీర్తన పదే వచనం, నీ సేవకుడైన దావీదు నిమిత్తము నీ అభిషక్తునికి విముఖుడవై ఉండద్దు. ఈరోజు మనము దేవుని దగ్గరికి వెళ్ళాలి అంటే మనం ఆసక్తి లేకపోతే విముఖుడిగా ఆయన కూడా అంటాడు, నీ గర్భమును నీ రాజ్యము మీద నేను నియమింతును, నీ కుమారులు నా నిబంధన గైకొనిన ఎడల నేను వారికి బోధించుతా. ఆజ్ఞలు నీ పిల్లలు గైకొనాలా, ఆజ్ఞలు పాటించాలా, ఆజ్ఞలు పాటించాలా, ఆ ఆజ్ఞల ప్రకారంగా బ్రతకాలా. ఆజ్ఞల ప్రకారంగా బ్రతికితే, ఆజ్ఞల ప్రకారంగా పాటిస్తే నిజంగా దేవుడు కూడా లోక సంబంధంగా నిన్ను పరలోకస్తునిగా, నీ పిల్లలను పరలోకస్తులుగా దేవుడు చేయడానికి సిద్ధంగా ఉండడం. కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. తలలోంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, దయగల మా నాయన, స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఇదిగో తండ్రి, ఇంతవరకు నీ మాటలు విన్నారు. విన్నటువంటి మాటలను విని విడిచిపెట్టకుండా మరి తండ్రి రాజ్యమునకు బాటలు వేసుకునే ధన్యత వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మరి తండ్రి జీసస్ సాల్వేషన్ మినిస్ట్రీస్ వారిని బట్టి ప్రార్థిస్తున్నాం. మరి ప్రభువా, నీ యొక్క సేవా జీవితంలో మరింత ప్రభువా నీ సువార్త పనిలో ఇంకా ముందుకు తీసుకుపోలాగున మీరు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. సహకారంగా ఉన్నటువంటి కుటుంబాలన్నిటిని బట్టి ప్రార్థిస్తున్నాం. మరి ప్రభువా మీ పరలోక సంబంధమైన దీవెనలు మరి కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం.
సహకారాన్ని అందిస్తున్న ప్రతి కుటుంబాన్ని పేరు పేరున ఆశీర్వదించండి, దీవించండి. మరి ప్రభువా, ఆయా సంఘాలలో ప్రభువా, ఆయా పల్లెలలో, పట్టణాలలో సువార్త పరిచర్య చేస్తున్నటువంటి ఆ సువార్థికులను బట్టి ప్రార్థిస్తున్నా. నీ సేవకులను, సేవకురాన్లను మరి తండ్రి నీ ఆధీనంలో ఉంచుకొని రాకపోకలలో ప్రభువా మీరు జాగ్రత్తగా వారిని నడిపించమని క్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.